శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు 20 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9764639967. చాలా నమ్మకమైన గురువుగారు అండి. మన గురువు గారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత కలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. నీకు ఇప్పుడు వస్తే కనుక ఈ ధనుసు రాశి వారు చాలా అన్ని రాశుల కల్లా చాలా ప్రత్యేకమైనటువంటి రాశి అని చెప్పుకోవచ్చు. అత్యంత సంక్లిష్టమైందని కూడా చెప్పుకోవచ్చు అండి. ఈ రాశి చక్రంలో 12 రాశులకెల్లా కూడా అత్యంత ఓర్పు, సహనము మరియు కరుణ కలిగిన వారు ఈ రాశి జాతకులు. వీరి మనస్తత్వం ఎప్పుడు ఎందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారండి. అందులో కూడా మనం ఉండాలని అనేటువంటి ఉన్నతమైన ఆశయంతో నిండి ఉంటారు. తమ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి సంతోషాన్ని కోరుకునే గొప్ప మనసు వీరిదని చెప్పుకోవచ్చు. ఇతరుల ఆనందంలో తమ ఆనందాన్ని వెతుక్కునే నిస్వార్థ జీవులు ఈ ధనుసు రాశి వారండి. ఈ ధనుసు రాశి వారు తేజవంతులుగాను సౌందర్యవంతులుగాను ఉంటారు. వారి ముఖంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ వర్చస్సు కుట్టొచ్చినట్టు కనిపిస్తుందండి. ప్రతి విషయంలో కొను మనస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే లక్షణాలతో అందరితో కూడా కలిసిపోయేవారుగా ఉంటారన్నమాట. వీరి మాటల్లో చమత్కారం, చేతుల్లో చురుకుదనం ఉంటాయి. వీరితో సమయం గడపమంటే ఎవరికైనా ఇష్టమే. ఎందుకంటే వీరి చుట్టూ ఎప్పుడు కూడా ఒక సానుకూల వాతావరణం ఉంటుందండి. ఈ ధనుసు రాశి వారిది చంచల స్వభావం. అదే సమయంలో ప్రతి పనిలో విశ్లేషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు దానిలోని మంచి చెడులను, లాభనష్టాలను పూర్తిగా బేరీజు వేసుకొని కానీ ప్రారంభించరు. వారి బుద్ధి చాలా పదునైంది. కానీ వారికున్న చంచల స్వభావం వల్ల కొన్నిసార్లు మొదలు పెట్టుకున్నటువంటి కార్యాన్ని మధ్యలోనే వదిలేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఒకేసారి 10 పనుల గురించి ఆలోచించడం వల్ల దేని మీద పూర్తి ఏకాగ్రత పెట్టలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరిది చాలా మంచి మనసు అండి. కానీ అంతే సున్నితమైన హృదయం వీరి సొంతం. చిన్న మాటకే నొచ్చుకుంటారు, చిన్న విమర్శకే కుంగిపోతారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒకసారి గాయపడితే ఆ పగులు జీవితాంతం కూడా గుర్తుండిపోయేలాగా ఉంటారన్నమాట.
వీరు ఇతరుల మాటలను, ప్రవర్తనను ఎక్కువగా మనసుకు తీసుకొని తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. ఈ సున్నితత్వమే కొన్నిసార్లు వీరికి పెద్ద బలహీనంగా కూడా మారుతుందండి. వీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసిన మేలును కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఎంతోమంది సొంత వాళ్ళ చేతిలోనూ వీరు మోసపోయారండి, అవమానాలు పడ్డారు. ఈ ధనుసు రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా కొన్ని కష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ వారు వాటిని అధిగమించడానికి చాలా కృషి చేస్తారు. వారిలో సహజంగానే సమస్యలను పరిష్కరించే గుణం ఉంటుంది. దాంతోపాటు పరిస్థితులు మెరుగుపరిచే ప్రయత్నం కూడా చేస్తారు. కానీ ఏదైనా కానీ చిన్న కష్టం వస్తే చాలండి, తట్టుకోలేరు, విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. ఆ కష్టం నాకే ఎందుకు వచ్చింది, నేను చేసిన పాపం ఏంటని తమను తామే ప్రశ్నించుకుంటూ మదన పడిపోతూ ఉంటారు. ఒంటరిగా ఒక గదిలోకి వెళ్ళి గంటల తరబడి కూలిపోతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరితోనూ తమ బాధను పంచుకోలేరు. తమ కన్నీళ్లను ఇతరులకు చూపించడము వీరికి అసలు ఇష్టం ఉండదు. బలహీనతను బయట పెడితే ప్రపంచం మరింతగా గాయపరుస్తుందని వీరికి బాగా తెలుసండి. కానీ అదే సమయంలో నలుగురిలోకి వచ్చినప్పుడు వారి ముఖంలో ఆ బాధను చూసి ఆ కన్నీటి చారలు కానీ ఎవరు కూడా కనిపెట్టలేరు. లోపల ఎంతటి తుఫాను చెలరేగుతున్నా పైకి మాత్రం ఒక ప్రశాంతమైనటువంటి చిరునవ్వును ప్రదర్శిస్తూ ఉంటారు. ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక దాచేసి అద్భుతమైన కళ వీరికి పుట్టుకతోనే వస్తుంది. తమ బాధతో ఇతరులను ఇబ్బంది పెట్టకూడదనే గొప్ప సంస్కారం వీరిదండి. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వీరికి జీవితం ఒక కఠినమైన పాఠం నేర్పింది. మన బాధలను నలుగురితో చెప్పుకోవడం వల్ల ఉపయోగం శూన్యమని, అలా చెప్పుకుంటే మనం మరింత చులకన అవుతుపోతామని, ఇంకా ఒరిగేది ఏముండదని బాగా తెలుసు. జాలి చూపేవారి కన్నా ఎగతాళి చేసేవారు ఎక్కువని వీరు ఎప్పుడో గ్రహించారు. తమ కష్టాలను చెప్పుకుంటే కొందరు సానుభూతి చూపినట్టు నటించి వెనకాల నవ్వుకుంటారని వీరికి అనుభవపూర్వకంగా చాలా తెలుసండి. అందుకే తమ సమస్యలను తమలోనే దాచుకుంటారు. అందుకే తమ జీవిత బండిని తమంతట తామే ఎవరికి సహాయం ఆశించకుండా ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట. వీరు పడే కష్టం అంతా ఇంత కాదండి. ఇప్పటి వరకు 100% కష్టపడితే అందులో కేవలము 40% ఫలితం మాత్రమే వీరి చేతికి అందింది. వీరి శ్రమకు, వీరి తెలివితేటలకు, వీరి నిజాయితీకి తగిన గుర్తింపు, సరైన ప్రతిఫలం ఎప్పుడూ లభించలేదు. ఎంతో కష్టపడినా ఫలితం మాత్రం దక్కక నిరాశ చెందిన సందర్భాలు వీరి జీవితంలో కొక్కోళ్ళు. మిగిలిన 100% 60% శ్రమ, ఆవేదన, కన్నీళ్లు బూడిదలో పోసిన పన్నీర్లా వృధా అయిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎన్నోసార్లు గెలుపంచుల వరకు వెళ్ళి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్టే అంది జారిపోయిన అవకాశాలు ఎన్నో లక్ష్య కళ్ళ ముందే కనిపిస్తున్న విధి ఆడిన వింత నాటకంలో వెనుకడుగు వేయాల్సి వచ్చింది. అయితే ఇకపై ఆ పరిస్థితి పూర్తిగా శాశ్వతంగా మారబోతుందండి. ఆ చీకటి రోజులు గతించిపోయాయి. ఆ జగద్రక్షకుడైన భగవంతుని అనుగ్రహం వల్ల మీరు 100% కష్టపడితే ఖచ్చితంగా 101% లాభం మీ ఖచ్చితంగా ఉంటుంది. ఈ మాటను మీరు బలంగా అచంచలమైన విశ్వాసంతో నమ్మండి. మీ ప్రతి కన్నీటి బొట్టుకు, మీ ప్రతి చెమట చుక్కకు ఇప్పుడు భగవంతుడు వెలకట్టబోతుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం మీకు అందబోతుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే లేదండి. మీ జీవితంలో కొత్త సగం ప్రారంభం కాబోతుంది. ఈ ధనుసు రాశి వారికి ఉన్న ఒకే ఒక అతిపెద్ద బలహీనత ఏమిటంటే వీరి మీద వారికి పూర్తి నమ్మకం ఉండదు. బయట వారిని, కొత్తగా పరిచయమైన వారిని కూడా గుడ్డిగా అమాయకంగా నమ్మేస్తారు. కానీ తమ సొంత సామర్థ్యాన్ని, తమ శక్తిని, తమ ప్రతిభను తాము నమ్మరు. ఆత్మన్యూనత భావంతో సతమతమవుతూ ఉంటారు. నేను ఇది చేయగలనా, నా వల్ల అవుతుందా అనే సందేహంతోనే సగం జీవితాన్ని గడిపేశారు. ఈ ఒక్క కారణం వల్లే మీరు జీవితంలో ఎన్నో సువర్ణ అవకాశాలు కూడా చేజార్చుకున్నారు. ఎన్నో అనవసరమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారండి. వారు సాధించాలనుకున్న లక్ష్యాలు కేవలము ఒక్క అడుగు దూరంలో ఉంది. భయంతో, సందేహంతో అయిపోయిన సందర్భాలు వీరి జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఒక్కడుగు ముందుకు వేసి ఉంటే ఈ పాటికి వారి జీవితం మరో స్థాయిలో ఉండేది. కానీ ఇప్పుడు గ్రహాల అనుకూలత వల్ల మీలో ఆత్మవిశ్వాసము రెట్టింపు కాబోతుంది. ఈ ధనుసు రాశి జాతకులారు, ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, ఎదుర్కొన్న అవకాశాలు, అనుభవించిన నష్టాలు అన్నీ గతం వాటి పీడకలాగా భావించి మర్చిపోండి. రాబోయే రోజుల్లో మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్నాయి. ఒక ఉజ్వలమైన అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నారు. గడిచిన కాలం మీకు నేర్పిన పాఠాలను గుర్తుంచుకొని భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగులు వేయండి. మీ తలరాతను మీరే తిరగరాసుకునే రోజు రేపొద్దున ఆసన్నమైంది. మీరు ఇన్ని ఇబ్బందులు ఎదురైనా ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న అపారమైన ఓర్పు సహనాలతో మీరు ముందుకు సాగారు. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పెట్టిన పరీక్ష ముగించి మీకు విజయాన్ని రేపటి రోజున బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీ ఓర్పుకు, మీ మంచితనానికి, మీ నిస్వార్థానికి భగవంతుడు ప్రసన్నుడయ్యాడని చెప్పుకోవచ్చు. అందుకే ఇప్పుడు మీకు అంతా కూడా మంచి జరగబోతుంది. మీ జీవితంలోకి అదృష్టం ప్రవేశించబోతుంది. మీకున్న కష్టాలన్నీ వేసవిలో మంచులా కరిగిపోతాయండి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత, ఒక అనిరీక్షణమైన ఆనందం చోటు చేసుకోబోతున్నాయి. అప్పుల ఊబిలో కూలిపోయిన వారికి ఆ బాధ నుండి పూర్తిగా విముక్తి లభించే అద్భుతమైన మార్గాలు మీ కళ్ళ ముందే గోచరిస్తున్నాయి. ఊహించని విధంగా ధనం చేతికందుతుంది. రుణ విముక్తులు అవుతారు. ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. ధనుసు రాశి వారు తమ కుటుంబం కోసం ప్రాణమైనిస్తారండి. కుటుంబ సభ్యుల సంతోషమే వారి సంతోషం, వారి క్షేమమే వారి క్షేమం అన్నట్టుగా తమ పిల్లల భవిష్యత్తు గురించి, వారి చదువులో వారి ఎదుగుదల గురించి నిరంతరం కూడా తపన పడుతూ ఉంటారు. దానికోసము ఎంత కష్టపడడానికైనా, ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనుకాడరండి. తమ సంతోషాలను, తమ కోరికలు కూడా పిల్లల కోసం వదులుకుంటారు. తమ తల్లిదండ్రులు కూడా కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. వారి అవసరాలను తమ అవసరాల కన్నా ముందు ఉంచుతారన్నమాట. తల్లిదండ్రుల సేవలో, వారి ఆశీర్వాదం పొందడంలో ఎంతో ఆనందాన్ని కూడా వెతుక్కుంటారు. అయితే ఇంతటి ఓర్పు సహనం ఉన్న ఈ రాశివారు ఒకసారి ఆ గుణాలను కోల్పోతే మాత్రం వారిలో కోపం కట్టలు తెంచుకుంటుందండి. ఆ సమయంలో వారిని ఆపడం ఎవరి తరం కూడా కాదు. వారిలోని మరో రూపం బయటపడుతుంది. పాపం ఈ ధనుసు రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వస్తూనే ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు కదండి. కాబట్టి మీ కాస్త కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. మీ ఒక సమస్య తీరిందని ఊపిరి పీల్చడంలోపే మరో సమస్య వచ్చి పడుతూ ఉంది. జీవితం ఎప్పుడూ ఎవరికి ఒక యుద్ధంలాగే ఉంటుందండి. నిరంతరం పోరాడుతూనే ఉండాలి. ఎన్నో రకాలుగా నీళ్లు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ సొంతగా పైకి లేచినటువంటి వ్యక్తులు వీరికి పరిస్థితులు రావడానికి కారణము వారి మంచితనము, వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులేనండి. ఈ ధనుసు రాశి వారు పాఠ్య పుస్తకాలు నేర్చుకునే వాటి కంటే కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ అని చెప్పుకోవచ్చు.
నమ్మిన వాళ్ళే వెన్నుపోటు పొడిచే సందర్భాలు కూడా వీరి జీవితంలో లెక్కలేనన్ని ఉన్నాయండి. మీ గుండె వెన్నలాంటిది. చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా గాయపడుతూ ఉంటారు. చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, కొన్ని అయితే మీరు ప్రాణం కన్నా ఎక్కువగా నమ్మిన మనుషులు సృష్టించినటువంటి బాధలు, వారు చేసిన అవమానాలు మీ గుండెకు శూలాల్లా బలంగా తగిలాయి. ఆ గాయాల తాలూకు మచ్చలు ఇంకా పచ్చిగానే ఉన్నాయండి. ఎంతగా ఉంటే నలుగురిలో తలవెత్తుకొని తిరగలేని పరిస్థితి ఏర్పడింది. ఆ మీ ఆత్మవిశ్వాసము పూర్తిగా సన్నగిల్లింది. ఇలాంటి పరిస్థితుల్లోనైనా మీరు ఒంటరిగా కూర్చొని నాకెవరూ లేరు, నా కష్టాన్ని నా బాధను అర్థం చేసుకునే వారు ఈ ప్రపంచంలో ఎవరు లేరని తీవ్రంగా మదన పడుతున్నారు. ఆ ఒంటరితనము అనే స్థాయితో వీరిని మరింత కుంగదీస్తుంది. కానీ వీటన్నిటికీ రేపటి రోజున మీరు తెరబడబోతుందండి. వీళ్ళు ఎక్కువ శాతంగా దేవుని నమ్ముతారు, దేవుని స్మరించుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి ఆ దైవం మీరు వదిలేశారు. దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తా అని చెప్పేసి బాగా నమ్మే వ్యక్తులు మీరేనండి. వీరికున్న ఈ భక్తి నమ్మకమే వీరిని ఇప్పుడు కష్టాల నుంచి బయటపడబోతుందని చెప్పొచ్చు. ఆ భగవంతుడే ఇప్పుడు మీరు చేపట్టుకుని నడిపించబోతున్నాడండి. మరి తెలుసుదా కాండి ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.